తిరుమల శ్రీవారి మహాప్రసాదమైన లడ్డూకు భారీగా డిమాండ్ పెరిగింది. లడ్డూ చుట్టూ వివాదాలు తలెత్తిన నేపథ్యంలో లడ్డూ విక్రయాలు తగ్గి ఉంటాయని భావించినప్పటికీ భారీగా పెరిగాయి. కల్తీ నెయ్యి వివాదం లడ్డూ విక్రయాలపై ప్రభావం చూపలేదు. లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీపై వివాదం చెలరేగినా శ్రీవారి లడ్డూను పరమ పవిత్రంగా భక్తులు భావిస్తున్నారు. సెప్టెంబర్ 19న 3.59 లక్షలు, 20వ తేదీన 3.16 లక్షలు, 21వ తేదీన 3.66 లక్షల లడ్డూలను శ్రీవారి భక్తులు కొనుగోలు చేశారు. తిరుమల శ్రీవారి ఆలయంలో సోమవారం మహాశాంతి యాగాన్ని నిర్వహించేందుకు టీటీడీ అధికారులు శరవేగంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయంలోని యాగశాలలో అర్చకులు హోమం నిర్వహిస్తారు. సోమవారం రోహిణి నక్షత్రం శ్రీవారికి ముహూర్త బలం కావడంతో ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు మహాశాంతి హోమాన్ని ఏర్పాటు చేశారు. ముందుగా మహాశాంతి యాగం, వాస్తు హోమం నిర్వహిస్తారు. చివరిగా పంచగవ్యాలతో సంప్రోక్షణ నిర్వహించనున్నారు. శ్రీవారికి చేసే ఆర్జిత సేవలకు ఆటంకం కలగకుండా ఒక్కరోజు మాత్రమే యాగం నిర్వహించేలా ఆగమ పండితులు నిర్ణయించారు. తిరుమల లడ్డూ ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడకంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీనివాసునికి ఘోర అపచారం జరిగిందని ప్రతి ఒక్కరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాలని అన్నారు. ఆదివారం ఉదయం గుంటూరు జిల్లా నంబూరులోని శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీక్ష చేపట్టారు. 11 రోజుల పాటు దీక్షను కొనసాగించిన అనంతరం తిరుమల శ్రీవారిని దర్శించుకుంటానని తెలిపారు.